హలో గైస్, మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఇటువంటి మీరు చూడొచ్చు, మీరు ఏ ప్రాంతంలో కానీ మీరు ఎక్కడ చూస్తున్నారు. సో వింతైన ఒక వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఇది మీరు కోడిపిల్ల అనుకోవచ్చు. సో కోడిపిల్లే. సో ఇదైతే మనకు అడవి కోడిపిల్ల అనమాట. ఈరోజు అయితే దొరికింది. ఇది మనకు తక్కువగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సేమ్ ఎలా ఉంటుంది అంటే మన ఇంట్లో ఉండే కోడిలాగానే ఉంటాయి కోళ్ళు, అడవి కోళ్ళు అనేది. అయితే ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట, బలంగా ఉంటాయి. అడవి కోళ్ళు చాలా బలంగా ఉంటాయి అన్నమాట. ఇంటి కోళ్ళ కంటే అడవి కోళ్ళు ఇంకా బలంగా ఉంటుందన్నమాట. సో మీరు చూడొచ్చు, ఇదైతే మనకు ఈరోజు దొరికింది. చూడడానికి చాలా అందంగా ఉంది, చాలా యాక్టివేట్గా ఉంది. ఇది ఇంటికి తీసుకెళ్ళిపోయి పెంచుకుందాం. పెంచితే మనం చాలా చక్కగా పెంచినట్లయితే మనము ఇది పెరుగుద్ది అనమాట. సో దీనికి తగిన ఫుడ్ అనేది మనము ఇవ్వగలాలి. అలా అయితే మంచి బెనిఫిట్ ఉంటుంది అనమాట అడవి కోళ్ళతో.